బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే వేర్ is roses అంటూ సెకండ్ లెవెల్ టాస్క్ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ టాస్క్లో పల్లవి ప్రశాంత్ ఎనిమిది మంది ఫ్లవర్స్ని కనెక్ట్ చేసి అయితే ఈ టాస్క్లో విజయం సాధించాడు శోభా శెట్టితో. ఇక ఫైనల్ రౌండ్ అయితే అర్జున్ అంబాటి అలానే పల్లవి ప్రశాంత్ వీరిద్దరూ అయితే టాస్క్లో ఫైనల్ లెవెల్కి వచ్చేసారు. ఇక బాల్స్ అయితే కొన్ని ఆకాశం పై నుండి ఊడిపడుతూ ఉంటాయి, వాటిని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ కలెక్ట్ చేసే భాగంలో అయితే శివాజీ ఫుల్గా మోటివేట్ చేసేస్తాడు. ఒరే ఎక్కడి వరకు వచ్చావంటే అది నీ గెలిపేరా, ఇకపైన నువ్వు గెలిచినా గెలవకపోయినా అది జనాల ఇష్టం, కానీ నీకు గెలవాల్సిన అవసరం ఉంది, ఇప్పుడు నీ సత్తాని చాటుకోవాల్సిన పనుంది అంటూ శివాజీ అయితే ఫుల్గా మోటివేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక పల్లవి ప్రశాంత్ గెలవాలని శివాజీ ఎంతో ప్రోత్సహిస్తూ కనిపించేశాడు. అక్కడ అర్జున్ అంబటిని మాత్రం ఏమాత్రం సపోర్ట్ చేయలేదు. దానికి గల కారణం మనందరికీ తెలిసిందే. గత వారం నామినేషన్లో అయితే అర్జున్ అంబటి శివాజీకి పూర్తిగా రివర్స్ అయిపోవడంతో ఆ విషయంలో ఇంకా శివాజీ డిప్రెషన్లోనే ఉన్నాడని చెప్పచ్చు. ఈ విధంగా ప్రశాంత్ అయితే ఇచ్చి పడేస్తున్నాడు టాస్క్లో.